హాయ్ ఫ్రెండ్స్, ఈ సింపుల్ చిట్కాతోటి మన బాత్రూమ్ ఎప్పుడు సువాసన వెదజల్లేలా చేసుకోవచ్చండి. ఎంత సింపుల్ అంటే చూస్తే మీకే అర్థమవుతుంది. చూసారు కదా, మనం స్నానం చేసిన తర్వాత సబ్బులు లాస్ట్లో ఇలా చిన్న చిన్నగా మిగిలిపోతాయి. చాలామంది వాటిని పడేస్తూ ఉంటారు కదా, అలా పడేయకుండా ఒక పక్కన పెట్టండి. వాటన్నిటిని ఇట్లా చిన్న చిన్న పీసులుగా చేసి ఇలా ఖాళీ బాటిల్ ఒకటి తీసుకొని అందులో వేసేయండి. తర్వాత చూసారు కదా, ఒక నాప్థలిన్ బాల్ కలరా ఉండ దీన్ని తీసుకొని మెత్తని పౌడర్ లాగా చేసి అదే బాటిల్లో వేసేయండి దీని మొత్తాన్ని. తర్వాత దాంట్లో కొంచెం డెటాల్ పోయండి, అలానే కొంచెం కంఫర్ట్ వేయండి. ఇవన్నీ పోసాం కదా, దాంట్లో బాటిల్ నిండుగా ఇలా నీళ్లు పోసేసి బాగా షేక్ చేసామంటే అదంతా కరుగుతుంది కదా. చూడండి ఇలా ఇది మంచి ఒక లిక్విడ్ అనమాట, మంచి వాసన వస్తుంది. డెటాల్ వేసాం కాబట్టి డెటాలు కంఫర్ట్ అన్నీ వేసాం కదా, వాసన అయితే చాలా బాగా ఉంటుంది. చూసారు కదా, ఇలా పైన మూతకి చిన్న చిన్న హోల్స్ పెట్టేసేయండి. తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఇలా వాటర్ ఫ్లష్ ట్యాంక్ ఉంటుంది కదా, దాంట్లో ఇలా వేసేసేయండి. ఇలా వేయడం వల్ల మనం యూజ్ చేసిన ప్రతిసారి ఇలా నురగ వాటర్ వచ్చేసి బాత్రూమ్ అయితే క్లీన్గా ఉంటుంది, మంచి వాసన వస్తుంది. సింపుల్ చిట్కా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.